కేశవరావుని చెప్పచ్చు నగరేట్లేదు చెప్పచ్చు కానీ వాళ్ళ మూల సిద్దాంతాలను చంపడం మీకు సాధ్యమవుతుందా అవుతుందా సాధ్యం కాదు మౌలిక సిద్ధాంతం మానసు సిద్ధాంతం అది అది అధ్యయంగా ఉన్నటువంటి సిద్ధాంతం దాని అమ్ముఖంగా నగరేయ్ ఇక మార్గాలు వేరు కావచ్చు కానీ సిద్ధాంతాన్ని తప్పడం ఎవరు తరం కాదు అలాంటి ప్రతిభగా ఉన్న నగరేంటిని చంపా ఉంపేసి అని నేను ఆనందపడతా ఉన్నారు మీ ఆనందం ఎవరికోసం మీ ఆనందం కోసం కాదు కార్పొరేట్ వర్గాలను ఆనందపరచడానికి మీరు చేసేటువంటి కృషిదేత్త శివుడు పైన చూ ప్రసాదం పడినట్టుగా ఈ రంగు రేట్ని నిర్మూలించడం ద్వారా అమూల్యమైన బాటరీ సంపద మొత్తం కార్పొరేట్ వర్గాలకు ఉపయోగపడి ఉత్సాహం తప్ప అంతకన్నాకే కలవడం కనబడలేదు మీరు అరాజకమైనటువంటి పరిస్థితి పడుతున్నారు వాళ్ళతో మహానగరకున్నారు ఈ సమాజం మార్పు కోసం ప్రయత్నించేటువంటి వ్యక్తులతో మాట్లాడడానికి సిద్ధంగా లేదు అంటే టెర్రరిజం మీకు ఉండాలి నగరం అంటే సిద్దాంతం ఉండడానికి వీల్లేదు ఇది ఎప్పుడు కానీ మార్గం లెక్స్ సిద్దాంతం మూలాల పై దాడి చేసి విద్య సాధించడం వీరి పై సాధ్యత కారణం తప్ప అంతకన్నా కనబడడం లేదు ఇప్పటికైనా ఒక సిద్దాంతం కోసం కమిటీ వ్యవస్థతో చర్చించి పరిష్కారం చేసుకోవడం తప్ప దీని అంతం చేయడం మీ ఛాత కదా తెలియజేస్తా ఉన్నారు